Cinema Bazar.
సోషల్ మీడియా వేధింపులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన మరో నటి. సినీ తారలు, ప్రముఖులు సోషల్ మీడియాలో వేధింపులు, బెదిరింపులకు గురవడం తరచుగా కనిపిస్తుంది. తాజాగా కథానాయిక nidhhi agerwal కూడా సోషల్ మీడియా వేధింపులపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిధి తన ఫిర్యాదులో ఓ వ్యక్తి తాను చంపేస్తానని బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. అతడు తనకి ఇష్టమైన వ్యక్తులను కూడా లక్ష్యంగా చేసుకుని బెదిరింపులను చేస్తున్నారని వివరించారు. ఈ కారణంగా తను తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నట్లు nidhhi agerwal తెలిపారు. సైబర్ క్రైమ్ పోలీసుల ఫిర్యాదును స్వీకరించి కేసు నమోదు చేశారు. నిందితుడిపై దర్యాప్తు కొనసాగుతుంది. సోషల్ మీడియాలో వేధింపుల వల్ల బాధపడుతున్న తారల్లో నిధి కూడా ఒకరుగా మారడంతో ఈ విషయం చర్చనీయాంశమైంది. ఇదిలా ఉండగా nidhhi agerwal ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న రెండు భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. ప్రభాస్ సరసన రాజాసాబ్ చిత్రంలో నటిస్తుండగా పవన్ కళ్యాణ్ సరసన హరిహర వీరమల్లు సినిమాలో కథానాయికగా నటిస్తున్నారు. ఈ ఘటనపై నిధి అభిమానులు ఆమెకు మద్దతుగా నిలుస్తూ పోలీసుల వద్దకు నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రముఖులను లక్ష్యంగా చేసుకుని భయభ్రాంతులకు గురి చేయడం వంటి చర్యలపై సమాజం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేధింపులకు గురవడం కొత్తది కాకపోయినా ఇటీవల కాలంలో ఇలాంటి ఘటనలు మరింత మెరుగుపడుతున్నాయి. నిధి చేసిన ఫిర్యాదు ఈ సమస్యకు వ్యతిరేకంగా మరింత కఠిన చర్యలు తీసుకోవడానికి అనువుగా మారవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు.